భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, కనికర స్వరూపుడివి, నరకపాత్రులైన పాపులమైన నన్ను మమ్మలను మీరు ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక భూమి మీదకి వచ్చి నిన్ను నీవు రిక్తునిగా చేసుకుని దాసుని రూపం ధరించుకుని మమ్మల్ని నిజమైన స్వాతంత్రంలోనికి నడిపించిన విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మేమందరము నాయన ప్రభువా, దాదాపుగా 2 సంవత్సరములుగా ప్రతిరోజు ఒక జిల్లా కొరకు మా దేశంలో ఉంటున్న ఈ జిల్లాలు, జిల్లాలో ఉంటున్న మండలాలు, గ్రామాలని జ్ఞాపకం చేసుకోవడానికి మీరిచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి, ప్రేరేపణను బట్టి, సహాయ సహకారాలను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ముంగేలి జిల్లాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. ముంగేలి జిల్లాలో ఉంటున్న 3 మండలాలను, 713 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. ఆ ప్రజలను మీరు దర్శించమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. అక్కడ ఉంటున్న సంఘములను బలపరచమని, విశ్వాసుల హృదయాల్లో ఉజ్జీవాన్ని కలగజేయమని, సువార్త పరిచర్యలో వారందరూ ముందుకు వెళ్ళటానికి నాయన సంఘము సాక్ష్యం ఇవ్వటానికి సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఈ సమయంలో నాయన ముంగేలి జిల్లాలో ఉంటున్న రాజకీయ నాయకులను, గవర్నమెంట్ అఫీషియల్స్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. మీరే జ్ఞానమును, బుద్ధిని దయచేయమని, మరి ముఖ్యముగా ప్రజల పట్ల వారికి మంచి మనస్సును, ప్రేమను దయచేయమని, వారు చక్కగా పరిపాలన చేయగలగటానికి, ప్రజలకు న్యాయం చేయటానికి మీరే నాయన వారి హృదయంలో నాయన కార్యము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ విధంగా ఏకీభవిస్తూ ఉండగా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున ఆశీర్వదించమని, వారి అవసరాలను తీర్చమని, మీరు సహాయం చేసి ప్రోత్సహించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.